నెక్స్ట్ దక్షిణ దిశలో సింహద్వారం అంటే ఇది ఎవరు పెట్టుకోవచ్చు, ఎలా పెట్టుకోవచ్చు అనేసి చూసినట్లయితే దక్షిణ దిశకు వచ్చేసి అధిపతి ఎవరు అంటే ఇక్కడ అంగారకుడు అనమాట. అంగారకుడు దక్షిణ దిశకు అధిపతి అనమాట. సో ఈ దక్షిణ దిశలో ఉండేటటువంటి విషయాలు సింహద్వారం మాక్సిమం చూసినట్లయితే ఈ పోలీస్ స్టేషన్స్, మిలిటరీకి సంబంధించినటువంటి ఆఫీస్, లేదా పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేసేటటువంటి వాళ్ళు, మిలిటరీలో పనిచేసేటటువంటి వాళ్ళు, సెక్యూరిటీ ఫోర్స్ లో పనిచేసేటటువంటి వాళ్ళు, భద్రతా సిబ్బందిగా పనిచేసేటటువంటి వాళ్ళు, వీళ్ళంతా తప్పకుండా దక్షిణంగా సింహద్వారం ఉండేటటువంటి ఇళ్లలో వసించవచ్చు, దక్షిణంగా సింహద్వారం పెట్టుకోవచ్చు. మనం గత వీడియోలో కూడా ఈ విషయాన్ని చెప్పున్నాం అనమాట. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే ఈ అగ్నిమాపక సంబంధిత డిపార్ట్మెంట్స్ సంబంధించినటువంటి బిల్డింగ్స్ కావచ్చు, లేదా లోహాలకు సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇనుము సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, లేదా ఈ కొలిమి ఇలాంటివంతా కూడా సరే ఖచ్చితంగా దక్షిణ దిశగా ద్వారం పెట్టి వీళ్ళు ఆ పరిశ్రమలను రన్ చేయొచ్చు అనమాట. ఓకే, పడమర దిశలో సింహద్వారం పెట్టుకోవాలంటే ఎలాంటి వాళ్ళకి ఇది మ్యాచ్ అవుతారంటే లేబర్ వర్క్ చేసేటటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దినసరి కూలీకి వెళ్ళేటటువంటి వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ ఎంప్లాయీస్ ని రిక్రూట్ చేసుకునేటటువంటి రిక్రూట్ సంస్థలు కూడా సరే పశ్చిమ దిశలో ఉండడం మంచిది అనమాట. ఓకే, నెక్స్ట్ బానిస బతుకులు బతికేటటువంటి పేద ప్రజలు కూడా కంపల్సరీ పశ్చిమ వైపు సింహద్వారం పెట్టి వీళ్ళు అలాంటి గృహాల్లో నిర్మించవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే సింహద్వారం పెట్టుకునేటప్పుడు ఉచ్చ స్థానంలోనే పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఈ ఇనుము సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, సామాగ్రి కావచ్చు, వీటిని అమ్మడానికో ఇలాంటి పరిశ్రమలను రన్ చేయడానికో దీన్ని కూడా సింహద్వారం పెట్టేటప్పుడు పశ్చిమంగా పెట్టుకునేసి చేసుకోవచ్చు. ఎందుకంటే పడమర దిశకు అధిపతి ఎవరంటే శని కాబట్టి ఇక్కడ శని కారకత్వాలకు సంబంధించినటువంటి అన్ని వృత్తులకు వీళ్ళు ఆ సంస్థలకు వచ్చేసి పశ్చిమ దిశగా వీళ్ళు సింహద్వారం పెట్టి రన్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మనం మాట్లాడుతుండేటటువంటి ఈ పై విషయాలంతా వృత్తి ధర్మానుసారంగా అనుసరించే మనం ఇక్కడ ఈ వర్గీకరణను ఈ యొక్క విషయాలను చెప్తా ఉండేదన్నమాట. కామన్ ఈవెంట్స్ ఏది, ఇది సాధారణంగా ఉన్నటువంటి రూల్స్ కాబట్టి స్పెసిఫిక్ గా చూడాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ జాతకానుసారంగానే చూసి మనం చెప్తే బాగుంటది అనమాట. ఓకే, ఆ కోణంలో చూసినట్లయితే ఒకరి యొక్క జననకాల జాతకంలో ఒకటి ఐదు తొమ్మిది భావానికి చెందినటువంటి అధిపతులు ఎవరైనా ఒకరు బలాన్ని పొంది ఉంటే, మంచి బలమైన స్థితిలో ఉన్నట్లయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తూర్పు ద్వారం పెట్టుకోవచ్చు. లేదు మాక్సిమం వాళ్ళకి తూర్పు దిశలోనే ద్వారం అనేది ఫిట్ అవుతా ఉంటది అనమాట. సింహద్వారం అనేది తూర్పు దిశలోనే వాళ్ళకి కుదురుతా ఉంటది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే రెండు ఆరు పది ఈ భావాలకు అధిపతులు ఎవరైనా బలం పొంది ఉన్నట్లయితే, రెండో భావాధిపతి కానీ ఆరో భావాధిపతి కానీ పదో భావాధిపతి కానీ బలంగా ఉన్నట్లయితే ఇలాంటి వాళ్ళకు వచ్చేసి ఖచ్చితంగా దక్షిణ దిశలోనే దక్షిణ వైపే వీళ్ళకి సింహద్వారం అనేది కుదురుతా ఉంటది అనమాట, ఫిక్స్ అవుతా ఉంటది అనమాట. ఓకే, లేదా మూడో భావాధిపతి, ఏడో భావాధిపతి, పదకొండో భావాధిపతి, మూడు ఏడు పదకొండు స్థానాలకు చెందినటువంటి అధిపతులు బలంగా ఉన్నట్లయితే ఒకరి యొక్క జననకాల జాతకంలో వీళ్లకు హండ్రెడ్ పర్సెంట్ పడమర దిశలోనే అంటే పశ్చిమ దిశలోనే వీళ్ళకి ద్వారబంధం అనేది కుదురుతూ ఉంటది అనమాట. సో మనం చూడొచ్చు డిఫాల్ట్ గానే నంబర్ ఆఫ్ ఈవెంట్స్ మనకి దీనికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కనిపిస్తూ ఉంటది అనమాట. అదే ఒకరి యొక్క జాతకంలో జననకాల జాతకంలో నాలుగో భావాధిపతి కానీ ఎనిమిదో భావాధిపతి కానీ లేదా పన్నెండో భావాధిపతి కానీ నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలకు చెందినటువంటి అధిపతులు బలంగా ఉన్నట్లయితే తప్పకుండా వీళ్లకు ఉత్తర దిశలోనే కన్ఫామ్ గా వీళ్లకు ఈ సింహద్వారం అనేది కుదురుతా ఉంటది, ఏర్పడుతూ ఉంటది అనమాట, ఫామ్ అవుతా ఉంటది అనమాట. సో ఈ విధంగా డిఫాల్ట్ గా మనం జననకాల జాతకాన్ని పెట్టి కూడా మనం ఇలా ఫిక్స్ చేయొచ్చు అనమాట. ఓకే, అంటే సపోజ్ మనం చూసినట్లయితే అంగారకుడు బలంగా ఉన్నాడంటే వాళ్ళు తప్పకుండా వచ్చేసి దక్షిణ దిశలో సింహద్వారం వాళ్ళకి యోగాన్ని ఇస్తుంది, లేదా తూర్పు దిశలో కూడా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ యోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే మేషరాశికి అధిపతి అంగారకుడు, ఆ మేషరాశి అనేది తూర్పు దిశను సూచిస్తుంది అనమాట. సో కాబట్టి అక్కడ అంగారకుడు బలంగా ఉన్నప్పుడు తూర్పు దిశ కూడా వీళ్ళకి యోగాన్ని ఖచ్చితంగా ఇస్తుంది అనమాట. అదే గురువు బలంగా ఉన్నాడంటే ఖచ్చితంగా ఉత్తర దిశ ఇక్కడ మంచి యోగాన్ని ఇస్తుంది అనమాట. అంటే ఆయన ఉచ్చం పొందేది ఉత్తర దిశను సూచించేటటువంటి కర్కాటకంలో, అలాగే ఆయన స్వక్షేత్రమైనటువంటి మీనం కూడా ఉత్తర దిశను సూచిస్తుంది అనమాట. కాబట్టి గురువు బలంగా ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉత్తర దిశలో ఈ సింహద్వారం అనేది ఖచ్చితంగా యోగాన్ని ఇస్తుంది అనమాట. సింహద్వారం పెట్టుకునేదే కాదు, అది యోగపూరితంగా ఉందా లేదా అనేది కూడా చూడాలి కదా. సో ఆ కోణంలో చూస్తే ఇక్కడ ఉత్తర దిశ అనేది గురువుకి ఒక మంచి యోగాన్ని ఇస్తుంది అనమాట. సూర్యుడు బలంగా ఉన్నట్లయితే తూర్పు సింహద్వారం వచ్చేసి వీళ్ళకి మంచి యోగాన్ని ఇస్తుంది అనమాట. అలాగే సపోజ్ గురువు మరియు సూర్యుడు ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటా ఉన్నారు, అది సమసప్తమంగా ఒకరినొకరు చూసుకుంటా ఉన్నారు అనుకుందాం. సో అప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి ఈ గురువు మరియు సూర్యుడు బలంగా ఉన్నట్లయితే తూర్పు దిశ మరియు ఉత్తర దిశ రెండు దిశల్లోనూ సింహద్వారం వీళ్ళకి ఖచ్చితంగా యోగాన్ని ఇస్తుంది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే చంద్రుడు బాగా బలంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇది ఉత్తర దిశలో వీళ్ళకి సింహద్వారం ఉన్నట్లయితే ఆ సింహద్వారం వల్ల వీళ్ళకి మంచి యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుంది అనమాట. ఇంకా మనం కొద్దిగా బాగా డీప్ గా వెళ్ళి చూసినట్లయితే సపోజ్ ఒకరికి దక్షిణంగా సింహద్వారం ఉందనుకుందాం. సో కరెక్ట్ గా వాళ్ళ ఇంటికి ఆపోజిట్ లో ఉన్నటువంటి పిల్లల్లో ఉన్నటువంటి వాళ్ళకి మనం చూసినట్లయితే పుత్రదోషం అనేది ఉంటది అనమాట. లేదా చిన్న వయసులోనే పిల్లలు అనేది చనిపోవడం అనేది, మరణించడం అనేది మనం చూడొచ్చు అనమాట ఇక్కడ. సో అంటే ఆ దిశకు ఆపోజిట్ లో ఉన్నటువంటి ఇంట్లో కూడా ఇది ఒక సమస్యను క్రియేట్ చేస్తా ఉందన్నమాట. అందుకే ఈ వీధి పోటు, సో వీటికంతా ఎక్కువ ఎందుకు ప్రియారిటీ ఇస్తారంటే ఇదే అనమాట. దీంట్లో వీధి పోటు, వెన్నుపోటు ఈ రెండు వస్తాయన్నమాట. వెన్నుపోటు అంటే నార్మల్ గా మనం చెప్పే వెన్నుపోటు కాదు, ఇది పై కప్పు గురించి మాట్లాడేటటువంటి విషయం వెన్నుపోటు అనేది. వీధి పోటు అనేది వీధిని బేస్ చేసేసి మాట్లాడేటటువంటి విషయం అనమాట. నెక్స్ట్ ఒక ఇంటికి ఇంకొక ఇంటికి ఉన్నటువంటి ఆ హద్దులు వాటిల్లో తేడా ఉంటే కూడా సరే ఖచ్చితంగా ఇక్కడ సమస్య అనేది మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ కి మనం ఉత్తరం దిశగా ద్వారబంధం ఉన్నటువంటి ఇళ్లలో ఎక్కువ కాలం నివసించేటటువంటి వాళ్ళు చూసినట్లయితే వాళ్ళు చదువుకో ఉంటారు, డిగ్రీలు కంప్లీట్ చేసి ఉంటారు, కానీ ఇంతవరకు సర్టిఫికేట్లు తీసుకోకుండా అలాగే ఉంటారు అనమాట. లేదు ఆ ఇంటికి సంబంధించినటువంటి పట్టానో లేకపోతే డాక్యుమెంట్స్ వీళ్ళు ఇంతవరకు తీసుకోకుండా అలాగే కూర్చోంటారు అనమాట. లేదు పాస్పోర్ట్ విషయంలో వీళ్ళకి ఏదో ఒక రకంగా సమస్య ఉంటుంది. లేదు పాస్పోర్ట్ ని దారబోసుకోవడము, లేకపోతే ఈ సర్టిఫికేట్స్ దారబోసుకునేసి తర్వాత కోర్టుకి వెళ్ళి మళ్ళీ వీటినంతా పొందేటటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఈ ఉత్తర దిశలో సింహద్వారం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ బుధ గ్రహం అనేటటువంటిది పాపగ్రహాలతో సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకు మాత్రమే ఇలాంటి సమస్య మనం బేసిక్ గానే చూడొచ్చు అనమాట. దీంట్లో ఆశ్చర్యపడేదానికి ఏమీ లేదనమాట. అలాగే ఈ ఉత్తర దిశల్లో సింహద్వారం పెట్టుకునేటటువంటి వాళ్ళు అనవసరంగా ఇంకొకరికి పోయేసి జామీన్ ఇవ్వడానికి వెళ్ళి అవసరపడేటటువంటి వాళ్ళు కూడా ఎవరంటే ఈ ఉత్తర దిశలో సింహద్వారం పెట్టుకునేటటువంటి వాళ్ళు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఇతరులకి జామీన్ అంతా ఇవ్వడంలో హుషారుగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఉత్తర దిశను సూచించేటటువంటి రాసులైనటువంటి కర్కాటకము మరియు వృశ్చికము, మీనం ఈ మూడు రాసుల్లో చూసినట్లయితే అంగారకుడు, చంద్రుడు మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు నీచం పొందుతా ఉంటాయన్నమాట. కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించినటువంటి కారకత్వాల్లో ఎస్పెషల్లీ ఉత్తర దిక్కులో ద్వారం పెట్టుకునేటటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ మూడు గ్రహాలకు సంబంధించిన కారకత్వాల్లో ఖచ్చితంగా వీళ్ళకి ఏదో ఒక రకంగా సమస్య అనేది తలెత్తా ఉంటది. అలాగే మిగిలిన దిక్కుల్లో కూడా సరే నీచం పొందేటటువంటి గ్రహాల యొక్క కారకత్వాలు ఖచ్చితంగా దెబ్బతింటది, చూడొచ్చు అనమాట మీరు ఈజీగా. మరి ఉత్తర దిశలో ఉచ్చం ఉండేటటువంటి గ్రహాలు, సో గురుగ్రహం ఉత్తర దిశలోనే కర్కాటకంలో ఉచ్చం పొందుతా ఉందన్నమాట. తర్వాత చూసినట్లయితే శుక్రుడు ఉత్తర దిశలోనే ఉచ్చం పొందుతా ఉన్నాడు. ఒకవేళ కరెక్ట్ గా ఉత్తర దిశలో సింహద్వారం కరెక్ట్ గా పెట్టున్నట్లయితే ఈ గ్రహాల యొక్క బలం వలన పెద్ద లెవెల్లో వీళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతూ ఉంటది. లక్ష్మీ కటాక్షం అనేది బీభత్సంగా ఉంటది అనమాట. సో కాబట్టి ఉత్తర దిక్కులో ఈ సింహద్వారం పెట్టేటప్పుడు పర్ఫెక్ట్ గా పెట్టుకునేసి అష్ట ఐశ్వర్యాలు పొందడం చాలా గొప్ప విషయం అనమాట. సో ఆ దిశగా మీరు వాస్తు చూసి పర్ఫెక్ట్ గా పెట్టుకోవడం మంచిది. ఓకే, అలాగే వీటిని కరెక్ట్ గా పెట్టుకునేటప్పుడు ఇంకొక విషయం కూడా పాటించాలి. ఏంటంటే ద్వారబంధానికి ఆపోజిట్ గా ఇంకొక ద్వారబంధం ఉండడం, కిటికీకి ఆపోజిట్ గా ఇంకో కిటికీ ఉండడం, సో అలమారుకు ఆపోజిట్ అలమారు ఉండడం, ఇలా ఒకదానికొకటి ఆపోజిట్ గా ఇంకొకటి తప్పకుండా జతగా పెట్టడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా పెట్టుకోవడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ తూర్పు పక్క ఒకే సింహద్వారం పెట్టుకోవచ్చు, ఒక ద్వారమే పెట్టుకోవచ్చు. ఉత్తరం పక్క ఒక ద్వారమే పెట్టుకోవచ్చు. అయితే పశ్చిమం వైపు మీరు ఒక సింహద్వారాన్ని పెట్టేటప్పుడు కరెక్ట్ గా దానికి ఆపోజిట్ లో అదే ఉచ్చ స్థానంలో తూర్పు పక్కన కూడా ఇంకొక సింహద్వారం పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే దక్షిణ వైపు మీరు సింహద్వారం ఉచ్చ స్థానంలో పెట్టేటప్పుడు దానికి కొయిట ఆపోజిట్ లో ఉత్తరంలో కూడా మళ్ళీ ఒక ద్వారం పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇలా పెట్టినట్లయితే అవి ఏ సమస్య లేకుండా మంచిగా ఉండడం మనం రియల్ లైఫ్ లో చూస్తూ ఉన్నాం అనమాట. సో కాబట్టి ఈ పశ్చిమం దక్షిణం పెట్టేటప్పుడు దానికి ఆపోజిట్ లో కూడా సరే ఉత్తరం తూర్పులో ఇంకొక ద్వారం పెట్టుకోవడం తప్పు లేదనమాట, చాలా మంచిది అది యాక్చువల్ గా. అయితే కిటికీలు, ద్వారాలు మరియు అలమార్స్ ఇవంతా ఒకదానికొకటి ఆపోజిట్ ఆపోజిట్ గా పెట్టుకోవడం చాలా శ్రేయస్కరం అనమాట. నెక్స్ట్ ఈ ద్వారం పెట్టేటప్పుడు గోడ కట్ కాకూడదు అనమాట. సో కంటిన్యూషన్ ఉండాలి. సో అది కూడా కాస్త మెయింటెనెన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. పశ్చిమం అంటే పడమర దక్షిణ ద్వారాల కంటే కూడా సరే ఈ తూర్పు ఉత్తరం యొక్క ద్వారాల యొక్క ఎత్తు గాని వెడల్పు గాని సమంగా ఉండాలన్నమాట. సో అవి చాలా కేర్ఫుల్ గా చూసి పెట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఈ పడమర దిక్కులో మరియు దక్షిణ దిక్కులో ద్వారం పెట్టేటప్పుడు ఎత్తు కరెక్ట్ గా పెట్టి దాన్ని ఈశాన్యానికి ఏటవాలుగా తీసుకురావడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలా ఖచ్చితంగా పెట్టి చేసుకున్నట్లయితే రాజులాగా బతకొచ్చు అనమాట వీళ్ళు. అలాగే సపోజ్ తూర్పు ద్వారం వచ్చేసి కరెక్ట్ గా ఉండిందంటే ఆ ఇంట్లో చూసినట్లయితే ఆధ్యాత్మికంగా చూడొచ్చు, రాజకీయ పరంగా చూడొచ్చు, ప్రభుత్వం నుంచి ఏదైనా పొందాల్సినటువంటి పరిస్థితులు ఉన్నా సరే ఇతరులకు సహాయం సహకారాలు లేదా ఇతరులకు సేవ చేయాలన్నా సరే చాలా పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చాలా ఈజీగా చేసుకుంటూ పోతా ఉంటారు అనమాట. వాళ్ళకు ఒక అధికారం ఉంటుంది, వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్ చాలా చక్కగా డెవలప్ చేసుకోవచ్చు అనమాట. అదే ఉత్తర సింహద్వారం కరెక్ట్ గా ఉండిందంటే ఖచ్చితంగా వాళ్ళు సొంతంగా ఒక బిజినెస్ ఖచ్చితంగా పెట్టుంటారు అనమాట. ఓన్ బిజినెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కొనుగోలు అమ్మకం అనేది డిఫాల్ట్ గా ఉంటది. ఆహార పదార్థాలు అమ్మడం, ఆహార పదార్థాల పైన వ్యాపారం చేయడం ఇలాంటివంతా మనం చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే జ్యోతిష్యానికి కూడా ఇది చాలా పర్ఫెక్ట్ గా ఉంటది అనమాట. అలాగే పడమర ద్వారం పర్ఫెక్ట్ గా ఉండేదంటే వీళ్లకు విదేశాల నుంచి రాబడి చాలా బాగుంటది అనమాట. ఈ ట్రస్ట్లు పెట్టుకుని సంపాదించడం ఇవంతా బాగా చూడొచ్చు వీళ్ళ దగ్గర. బినామీ ఆస్తులు అనేది గొప్పగా పొందొచ్చు అంటే పడమర దిక్కు పర్ఫెక్ట్ గా ఉంటాయి. సో కాబట్టి ఈ పడమర దిక్కు కరెక్ట్ గా ఉండిందంటే సింహద్వారం అనేది చాలా త్వరగా అభివృద్ధి, చాలా త్వరగా డెవలప్మెంట్ అనేది ఉంటది అనమాట. సో ఎలా ఉంటదంటే అంతవరకు దరిద్రంతో తిరుగుతూ ఉండేటటువంటి వాళ్ళు కూడా సరే ఆన్ ఆఫ్ సడన్ గా చూస్తే చాలా గొప్పగా డెవలప్ అయి ఉంటారనమాట. ఇదంతా ఇచ్చేటటువంటిది ఏదంటే పడమర దిక్కు అనమాట. శని తలుచుకున్నాడంటే ఉన్న పలంగా రొట్టెని తిరిగేసినట్లుగా మొత్తం తిరిగేస్తాడు అనమాట. సో అది మనం డిఫాల్ట్ గా ఇక్కడ సింహద్వారం దగ్గర కూడా చూడొచ్చు అనమాట. అదే దక్షిణంలో సింహద్వారం కరెక్ట్ గా ఉండిందంటే వీళ్ళ ఊర్లో మనం గ్రామాల్లో చూసేటప్పుడు రాజకీయ నాయకులు ఉంటారు కదా, సో అలా రాజకీయాల్లో బాగా స్థిరపడతా ఉంటారు. చిన్న వయసులోనే చాలా గొప్పగా చాలా పెద్ద వ్యక్తులుగా ఎదుగుంటారు వీళ్ళు. రీసెర్చ్ ఫీల్డ్ అంతా బాగా గొప్పగా పనిచేస్తా ఉంటారు, రాజకీయవేత్తలుగా ఉంటారు. నెక్స్ట్ వీళ్ళకి పూర్వీక ఆస్తులు కూడా బాగుంటది అనమాట. పూర్వీకుల నుంచి పొందేటటువంటి ఆస్తులు వీళ్ళు దాన్ని పెట్టుకునేసి గొప్పగా రాణిస్తూ ఉంటారు అనమాట. రాజకీయాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా వీళ్ళని ఎత్తుక్కొని వస్తూ ఉంటది అనమాట పరిస్థితులు. సో అలాంటి ఒక పరిస్థితిని దక్షిణం సింహద్వారం ఖచ్చితంగా ఇవ్వగలదు, కానీ చాలా డేంజర్. మిస్ అయిందంటే ఇంకా మొత్తం మన వల్లనే గాలి చేస్తుంది అనమాట. నెక్స్ట్ అదే దక్షిణం సింహద్వారం కరెక్ట్ గా ఉండిందంటే ఉత్పత్తి చేసేటటువంటి వ్యాపారాలు కూడా చేయొచ్చు అనమాట, ప్రొడక్షన్స్ చేయొచ్చు అనమాట వీళ్ళు. నెక్స్ట్ ఈ పడమర మరియు దక్షిణ సింహద్వారాలు ఎలాంటి వాటికి అంతా పెట్టొచ్చు అంటే ఈ చెప్పుల అంగడిగా ఉండొచ్చు, లెదర్ ఫ్యాక్టరీస్ గా ఉండొచ్చు. నెక్స్ట్ ఈ మాంసాన్ని అమ్మేటటువంటి అంగళ్ళకి, నెక్స్ట్ ఈ ఐరన్ బాక్స్ వేస్తా ఉంటారు కదా, ఇస్త్రీ లాండ్రీ చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి అంగిళ్ళు పెట్టేదానికి కూడా సరే ఈ పడమర దక్షిణ సింహద్వారాలు చాలా బాగా సెట్ అవుతూ ఉంటది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే మందుల షాపులకి పాత ఇనుములంతా తీస్తూ ఉంటారు కదా, సో అలాంటి స్క్రాప్ సంబంధించినటువంటి అంగళ్ళు కూడా సరే మాక్సిమం దక్షిణం పడమరగా ఉంటే చాలా బాగుంటది. చెప్పుల అంగడి కూడా పడమర మరియు దక్షిణంలో మీరు ద్వారం పెట్టుకోవడం, అలాంటి ప్లేసెస్ లో ఈ షాప్స్ ను పెట్టుకోవడం చాలా మంచిది అనమాట. సో ఇలా అంతా కూడా మనం వాడుకోవచ్చు అనమాట వీటిని. సో అంటే ఎక్కడ ఏ వ్యాపారానికి ఏ విషయానికి మనం నిర్మించినటువంటి నిర్మాణమో గృహమో దానికి ఎలాంటి సింహద్వారం ఉంటే పాజిటివ్ వైపు ఉంటుంది. ఎందుకంటే దాని ద్వారా మనం లాభాన్ని పొందాలి, దాని ద్వారా మనం మంచిని పొందాలి కదా. సో అలా ఈ యాంగిల్లో మనం పర్ఫెక్ట్ గా మనం చేసేటటువంటి పనులకు తగినట్టుగా మనం సింహద్వారం అనేది పెట్టుకోవచ్చు. అంటే రాజకీయాల్లో ప్రవేశించాలన్నప్పుడు వాళ్ళకి తూర్పు సింహద్వారం చాలా బాగుంది, వ్యాపారం అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉత్తర సింహద్వారం చాలా బాగుంది. సపోజ్ తక్కువ స్థాయికి చెందినటువంటి వర్క్స్ అంటే ఇప్పుడు మనం పైన చెప్పుకున్నటువంటి అంత, సో ఇవంతా చూస్తే పడమర దక్షిణ దిశలలో బాగా రాణించవచ్చు అనమాట. సో ఇలా ఏ దానికి ఎక్కడ పెట్టాలనేది కరెక్ట్ గా తెలుసుకునేసి ఆ దిక్కులో పెట్టడం ఉత్తమం అనమాట. నెక్స్ట్ మనం అలాగే ఈ సింహద్వారం యొక్క ఎత్తు ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి అనేది మనం చూడాలి కదా. సో ఆ యాంగిల్లో చూసినట్లయితే బేసిక్ గానే ఫస్ట్ రకం ఏంటంటే వెడల్పు వచ్చేసి నాలుగు అడుగులు, ఎత్తు వచ్చేసి ఏడు అడుగులు ఉండొచ్చు అనమాట సింహద్వారానికి. ఓకే, నెక్స్ట్ వెడల్పు వచ్చేసి ఐదు అడుగులు, ఎత్తు వచ్చేసి ఎనిమిది అడుగులు ఉండొచ్చు అనమాట. సో ఇది సింగిల్ డోర్ గా ఉండేదంటే చాలా సూపర్ గా ఉంటది అనమాట ఈ కొలతలతో. సో ఇది మెయిన్ డోర్ సింహద్వారానికి ఇలాంటి ఒక కొలతలు పెట్టి మనం నిర్మించుకోవచ్చు అనమాట గృహాన్ని. నెక్స్ట్ లోపల నిర్మించేటటువంటి డోర్స్ ఇవి చూసినట్లయితే ఒక రకం వచ్చేసి వెడల్పు వచ్చేసి మూడు ముక్కాలు అడుగులు మరియు ఎత్తు చూసినట్లయితే ఆరు ముక్కాలు అడుగు పెట్టి డోర్స్ నిర్మించుకోవచ్చు అనమాట. ఇది ఒక రకం. ఓకే, రెండవ రకం ఏం లేదు, దాంట్లోంచి ఒక కాలు భాగం తగ్గిస్తాం, అంటే మూడున్నర అడుగుల వెడల్పు ఆరున్నర అడుగుల ఎత్తు పెట్టి లోపల డోర్స్ ను మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. సో ఈ రెండిట్లో ఏదైనా వాడుకోవచ్చు, మంచిగానే ఉంటది అనమాట. ఓకే, అదే ఒకవేళ పెద్ద పెద్ద పరిశ్రమలు గానో లేకపోతే కళ్యాణ మండపాలు గానో ఇలా ఉండింది అనుకో, సో అప్పుడు కొద్దిగా వాటికి మనం వాటి పరిమాణానికి తగినట్టుగా మార్చాలి కదా. సో ఇక్కడ చూసినట్లయితే మనం ఫస్ట్ ఒక ప్రియారిటీ చూసినట్లయితే వెడల్పు అనేది ఎనిమిది అడుగులు, ఎత్తు అనేది పద్నాలుగు అడుగులు ఉండాలన్నమాట. సో ఇది ఒక రకం. రెండవ రకం చూసినట్లయితే వెడల్పు వచ్చేసి పది అడుగులు, ఎత్తు వచ్చి పదహారు అడుగులు ఉండేటట్టుగా నిర్మించుకోవచ్చు అనమాట. ఇది సెకండ్ ఆప్షన్ అనమాట. అంటే వీటిని రాజద్వారం అంటారనమాట. అంటే అప్పుడు రాజ్యభవనాలకు వీటికి మాత్రమే ఈ సైజులను ఫాలో చేస్తా ఉన్నారనమాట. సో ఆ విధంగా ఈ రెండు ఆప్షన్లు వాడుకోవచ్చు అనమాట. వీటిని ఇప్పుడు మనం ఎందుకంటే జనాభా ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసెస్ ఏదంటే సినిమా హాల్స్ మరియు కళ్యాణ మండపాలు, మాల్స్ ఇలాంటివంతా చాలా పెద్ద పెద్ద దగ్గర జనాభా ఎక్కువగా గుమిగూడుతూ ఉంటారు కాబట్టి అక్కడ రద్దీని తట్టుకునేటట్టుగా కరెక్ట్ గా ఉండడానికి ఈ ఎనిమిది అడుగులు లేకపోతే పది అడుగులు వెడల్పు ఉండడం అనేది మంచిగా ఉంటుంది అనమాట. సో మాక్సిమం ఫిక్స్డ్ గా ఇలా సాధారణంగా ఈ కొలతలతో వచ్చేసి మనం ద్వారబంధాన్ని నిర్మించుకోవచ్చు అనమాట. సింహ ద్వారాన్ని ఇలా మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకే, సో మనం ఇంత ఇంతసేపు చాలా పాజిటివ్ సైడే చూసినాం అనమాట. ఇప్పుడు నెగిటివ్ సైడ్ ఉంది. అంటే ఇప్పుడు వచ్చే స్థానంలో నిర్మిస్తే ఇలా ఉంటుంది అనేసి మనం ఒక ఈవెంట్ చూసినాం. బేసిక్ గా ప్రైమరీగా మనం ఒక కన్క్లూజన్ అనేది ఇచ్చున్నాం అనమాట. అదే నీచ స్థానాల్లో ఉంటే ఎలా ఉంటుంది పరిస్థితి? సపోజ్ ఆగ్నేయంలో నీచ స్థానంలో ఒక దారబంధనం పెట్టుండారు అనుకుందాం, వాళ్ళకి ఎలాంటి పరిస్థితి ఉంటుంది అంటే వీళ్ళకి బేసిక్ గానే కంటి సమస్య అనేది డిఫాల్ట్ గా వచ్చేస్తుంది, కళ్ళకు సంబంధించినటువంటి సమస్య డిఫాల్ట్ గా వస్తుంది. నెక్స్ట్ ఇంట్లో వచ్చేసి ఉన్నటువంటి వాళ్ళకి యూట్రస్ సంబంధించిన సమస్యలు, నడుము సంబంధించిన సమస్యలు, నెక్స్ట్ కుటుంబంలో ఒకరి మధ్య ఒకరికి వెసులుబాటుతనం, కుటుంబంలో ఒకరి మధ్య ఒకరికి భేదాభిప్రాయాలు ఉండడం, దానివల్ల వాళ్ళు గొడవలు పడడం, ఇలాంటి ఫీలింగ్స్ అంతా డిఫాల్ట్ గానే వచ్చేస్తుంది. నెక్స్ట్ డబ్బు కొరకు సమస్య హండ్రెడ్ పర్సెంట్ వచ్చి కూర్చునేస్తుంది అనమాట. డబ్బు అనేది ఇక్కడ మెయిన్ ఈవెంట్ గా కూర్చునేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇదే ఆగ్నేయంలో నీచ స్థానంలో దారబంధం నిర్మించినట్లయితే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకుండా పోయే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. వాక్కు పైన నిలబడలేనటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. నెక్స్ట్ నడుము సంబంధించినటువంటి సమస్యలు, మూత్రపిండానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా ఈజీగా వీళ్ళకి తలెత్తా ఉంటుంది అనమాట. సో కాబట్టి కేర్ఫుల్ గా ఉండాలి. అలాగే బాడీలో ఒక సైడ్ మాత్రమే సమస్య ఉంటుంది, అది ఒంటి కన్ను సమస్యగా ఉండొచ్చు, ఒక సైడే తలనొప్పిగా ఉండొచ్చు, బాడీ మొత్తం ఒక సైడ్ మాత్రమే చెమటలు పట్టడం, ఇలాంటివంతా మనం డిఫాల్ట్ గా చూడొచ్చు అనమాట. ఎందుకంటే దాని యొక్క నెగిటివ్నెస్ అనేది ఈజీగా ఇచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇదే ఒక పరిశ్రమలో అయితే తరచుగా ఏమవుతుందంటే అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటది, కరెంటు తీగలు కాలిపోవడం అనేది చూస్తూ ఉంటాం. సో ఫైర్ యాక్సిడెంట్స్ అనేది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అది సినిమా థియేటర్ గా ఉండొచ్చు, పరిశ్రమలుగా ఉండొచ్చు, what ever it. So ఇలాంటివంతా మనం డీప్ గా అక్కడ చూసేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి అనమాట. అదే ఒక ఉత్తర దిశలో నీచ స్థానంలో సింహద్వారం ఉన్నట్లయితే ఎలాంటి పరిస్థితి ఉంటుందంటే వీళ్ళు మనో సంచలనానికి, మానసికమైనటువంటి రోగాలకి, రుగ్మతలకి, వైవాహిక జీవితంలో చూసినట్లయితే మొత్తం కన్ఫ్యూషన్, టోటల్ గా ఏమి అవగాహన ఉండదు అనమాట. ప్రతిదీ సమస్యాత్మకంగా తీసుకుని పోతా ఉంటది అనమాట. అలాంటి పరిస్థితులు ఇచ్చేస్తా ఉంటది అనమాట. మైండ్ ఎప్పుడు డిస్టర్బ్ గానే ఉంటది అనమాట. నెక్స్ట్ ఈ ప్రేమ వివాహాలు ఇవంతా కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటది అనమాట. ఇలా ఉత్తర దిశలో నీచంలో సింహద్వారం ఉన్నట్లయితే. నెక్స్ట్ ఇలాంటి ఉత్తర దిశలో నీచంలో సింహద్వారం ఉన్నట్లయితే భార్యాభర్తలు డివోర్స్ తీసుకునేటటువంటి పరిస్థితులు ఉంటుంది, లేకపోతే ఆ ఇండ్లలో ఉన్నటువంటి వాళ్ళు పారిపోయి పెళ్లి చేసుకునే దానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ రెండు పెళ్లిళ్ళు కన్ఫామ్ గా జరుగుతూ ఉంటది అనమాట. ఒకటికి రెండు పెళ్లిళ్ళు అనేది ద్వికలత్ర యోగం అనేది పనిచేస్తూ ఉంటది అనమాట బలంగా ఇక్కడ. అలాగే వీళ్ళ జాతకాలు చూసినట్లయితే చంద్రుడు నీచమైపోయి ఉండొచ్చు, లేకపోతే చంద్రుడు అక్కడ చెడు ఉండొచ్చు అనమాట. లేదా నాలుగో భావాధిపతి ఖచ్చితంగా చెడిన స్థితిలో ఉంటాడు అనమాట. లేదా చంద్రుడు తిథి శూన్యంలో పడి ఉండొచ్చు, లేదంటే చంద్రుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండొచ్చు అనమాట. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉత్తర దిశలో మనం చూసినట్లయితే నీచ స్థానంలో వీళ్ళకి సింహద్వారం అనేది ద్వారం అనేది పెట్టుకునేటటువంటి పరిస్థితులు డిఫాల్ట్ గానే ఫామ్ అయిపోయి ఉంటది అనమాట. అలాగే ఇక్కడ నాలుగో భావం అనేది చెడు ఉంటది అనమాట. నాలుగో భావంలో ఏదో ఒక రకంగా చెడు గ్రహం ఉండడమో, లేకపోతే నాలుగో భావాధిపతి చెడి ఉండడమో, ఇలాంటి పరిస్థితులంతా మనం బేసిక్ గానే చూడొచ్చు అనమాట. సో అలాంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ వాయువ్య దిశలో నీచ స్థానంలో వీళ్ళు సింహద్వారం పెట్టుకునేటటువంటి పరిస్థితి, ద్వారం పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటది అనమాట. అంటే ఇక్కడ ఒక విషయాన్ని కూడా మనం గమనించవచ్చు అనమాట. అంటే వాయువ్యంలో నీచ స్థానంలో ఇలా ద్వారం ఉంటే ఎలాంటి పరిస్థితి ఉంటది అనేసి చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం ద్వికళత్రయోగం, రెండు వివాహాలు, ప్రేమ వివాహాలు ఇలాంటివంతా చెప్తా ఉన్నాం. అంటే ఇక్కడ మనం గుడి యొక్క వాస్తుని చూసినట్లయితే నెక్స్ట్ మనం చూస్తాం ఒక టెంపుల్ వాస్తు ప్రకారం ఆ గుడి లోపల ఏ దేవతను ఏ దేవుడిని ఎక్కడ ఉంచున్నారు అనేది మనం చూస్తాం నెక్స్ట్. కాకపోతే బేసిక్ గా ఒక చిన్న ఎగ్జాంపుల్ కి మాత్రం ఒక విషయం చూద్దాం. మనం ఈ శివాలయంలో వెళ్ళి చూసినట్లయితే వాయువ్య దిశలో ఉండేటటువంటి దేవుడు ఎవరంటే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో ఈ సుబ్రహ్మణ్య స్వామి కూడా చూసినట్లయితే ఇద్దరు భార్యలు ఉంటారనమాట. ద్వికలత్ర యోగం అనేది ఆయనకి ఉంటది అనమాట. కాబట్టి ఇక్కడ ఈ వాయువ్యం అనే ఒక విషయం ఇక్కడ ఇండికేట్ చేసే దానివల్ల ఏం చెప్పొస్తున్నానంటే నేను, ఈ సుబ్రహ్మణ్య స్వామి మురుగుడు అంటారు కదా, సో ఈ సుబ్రహ్మణ్య స్వామి కూడా సరే వాయుతత్వంతో ఉంటాడు. అందుకే ఈ టెంపుల్స్ చూసినట్లయితే మాక్సిమం కొండల పైన, గుట్టల పైన, తిప్పల పైన, వీటిపైన ఉంటది అనమాట. అంటే కింద ఉండదు, ఒక గాలి బాగా తగిలేటటువంటి ప్లేసుల్లోనే ఉంటది అనమాట. అదే వినాయకుడు చూసినట్లయితే భూతత్వం కలిగినటువంటి ఒక భగవంతుడు అనమాట. కాబట్టి ఈయన యొక్క టెంపుల్స్ చూసినట్లయితే నది ఒడ్డున, రావి చెట్టు కింద, లేకపోతే భూమిని తాకేటట్టుగా వినాయకుడి యొక్క గుడి అంతా ఉంటది అనమాట. సో ఇది బేసిక్ గా ఉండేటటువంటి విషయం అనమాట. కాకపోతే ఇక్కడ దీన్ని మనం కనెక్ట్ చేసి చూస్తే అక్కడ వాయువ్యంలో ఏదైనా డిఫెక్ట్ అయితే ఇలా అంతా ఉంటుందనే దానికి మన టెంపుల్స్ లో అప్పుడే మనం రకరకాల స్ట్రక్చరల్ గా ప్రతి విషయాన్ని ఇండికేట్ చేసేటట్టుగా మన పూర్వీకులు చేసి పెట్టున్నారు అనమాట. సో కాబట్టి ప్రతి విషయం మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ టెంపుల్ కి వెళ్తే ఎందుకు ఈ గుడిలో ఇక్కడ ఈ వినాయకుడిని పెట్టున్నారు అనేది మనకు మినిమం డౌట్ రావాలి. అప్పుడే దాని యొక్క స్ట్రక్చర్ ఏముందనేది అర్థమవుతుంది అనమాట. అది తెలియకపోతే వేస్ట్. ఎందుకు చెప్తున్నా అంటే ఒక గుడి లోపలికి వెళ్ళినప్పుడు మనం మొత్తం నవగ్రహాలను మనం చూడొచ్చు, ఇరవై ఏడు నక్షత్రాలను మనం చూడొచ్చు. నెక్స్ట్ కుదిరితే ఇరవై ఏడు నక్షత్రాలను ఎలా చూడొచ్చు అనేది కూడా నేను గుడిలో ఎలా చూడొచ్చు, హాస్పిటల్ ఎలా చూడొచ్చు, స్కూల్లో ఎలా చూడొచ్చు, ఒక ఎగ్జాంపుల్ లాగా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి ఈ వాస్తు సిరీస్ కంప్లీట్ అయిన తర్వాత మనం ట్రై చేద్దాం, లేకపోతే టైం ఉన్నప్పుడు మధ్యలో కూడా అది ఒక రిఫ్రెష్ గా చూద్దాం. సో ఇలా ఉత్తరం వైపు ఉన్నటువంటి ద్వారం నీచ స్థానంలో ఉంటే ఇలాంటి పరిస్థితి ఉంటుంది అనమాట. అదే పడమర దిశ కావచ్చు, దక్షిణం దిశ కావచ్చు అనమాట. ఈ రెండు దిశల్లో నీచ స్థానంలో ద్వారబంధం ఉన్నట్లయితే ఇక్కడ శని, అంగారకుడు, రాహు ఈ మూడు గ్రహాలు ఖచ్చితంగా చెడు ఉంటాయి అనమాట. మెయిన్ గా రాహు అనేటటువంటి గ్రహం చెడు ఫలితాలను ఇచ్చేటటువంటి కండిషన్ లో ఉంటది అనమాట. జాతకంలో కూడా చూసినట్లయితే దీనివల్ల చూసినట్లయితే ఆ జాతకుడికి ప్రమాదాలు జరగడం, యాక్సిడెంట్స్ జరగడం, లేదా పడిపోవడం, విరగడం, సో ఇలాంటివంతా దుర్మరణాలు పాల్గవడం, ఇవంతా మనం చాలా డిఫాల్ట్ గా చూడొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నైరుతి భాగంలో ద్వారం కానీ, లేకపోతే ఈ బోర్లు వేయడం కానీ, లోపల డీప్ గా గుంతలు తవ్వడం కానీ ఇలాంటివంతా చేసి చూడండి. ఆ ఇళ్లలో హండ్రెడ్ పర్సెంట్ అగ్ని ప్రమాదాలు జరగడం, యాక్సిడెంట్స్ జరగడం, యాక్సిడెంటల్ గా చనిపోవడాలు, ప్రమాదాలు జరగడం డిఫాల్ట్ గా చూడొచ్చు. ఇదేం పెద్ద విషయం కాదు. ఆ భాగం దెబ్బతినిందంటే హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఏంటంటే సమస్యలే. ఈశాన్యం దెబ్బతినిందంటే ఆర్థికంగాను మరియు మీ యొక్క గ్రోత్ మొత్తం దెబ్బతింటా ఉంటది. ఈశాన్యం ఎంత ప్రధానమో, ఈశాన్యానికి ఎంత వాల్యూ ఇస్తారో నైరుతి కూడా అంత పర్ఫెక్ట్ గా వాల్యూ ఇవ్వాలన్నమాట. ఈ రెండు ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అలా ఉన్నట్లయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది. నైరుతి భాగంలో రెండు మూలలు చూసినట్లయితే నీచ స్థానాన్ని గుర్తిస్తూ ఉంటాయి. సో ఇలా మనం ప్రతి విషయాన్ని చూడొచ్చు అనమాట. సో ఇలా ప్రతి విషయాన్ని మనం గమనించాలన్నమాట. సో ప్రతి విషయాన్ని కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలి. సో కాబట్టి ఈ నాలుగు దిశల్లోనూ సింహద్వారం పెట్టేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉచ్చ స్థానాలు పెట్టడం మంచిది. లేదు బుధ గురువుల యొక్క భాగాలైనటువంటి, అంటే ప్రతి దిశను తొమ్మిది భాగాలుగా డివైడ్ చేస్తున్నాం కాబట్టి ఆ తొమ్మిది భాగాల్లో బుధుడు మరియు గురువుకు చెందినటువంటి భాగాలు సెంటర్ గా పెట్టడము మంచిదే అనమాట. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నీచ స్థానాల్లో పెట్టొద్దు. సో ప్రతి కిటికీకి ఎదురుగా కిటికీ ఉండాలి, ప్రతి ద్వారానికి ఎదురుగా ద్వారం ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎస్పెషల్లీ దక్షిణంగాను పడమరగాను పెట్టేటటువంటి ద్వారాలకి ఆపోజిట్ లో కూడా ద్వారం ఉండేటట్టుగా చూసుకోవడం చాలా చాలా ఉత్తమం అనమాట. ఒకవేళ అన్ని రూములకు వరుసగా ద్వారాలుండి లాస్ట్ రూమ్ కి ద్వారం లేదంటే అట్లీస్ట్ ఒక కిటికీ అయినా పెట్టాలట, అర్థమైందా? సో అలా పెట్టినప్పుడు అది పర్ఫెక్ట్ గా ఎలాంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ మాక్సిమం నైరుతికి ఎలాంటి వెలుతురు పడేటటువంటి అవకాశాలు ఇవ్వకుండా మాక్సిమం క్లోజర్ గా ఉంచడానికే ట్రై చేయండి అనమాట. సో ఇలా చేసినట్లయితే పర్ఫెక్ట్ గా ఉంటది. ఓకే, సో క్లియర్ గా చూడండి, ఎందుకంటే అన్ని విషయాలు చెప్పినాను కాబట్టి. నెక్స్ట్ ఇలాగే వాస్తుకు సంబంధించినటువంటి మరో విషయంతో నెక్స్ట్ కలుద్దాం మిత్రులారా. అందరికీ ధన్యవాదాలు.